హాయ్ అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరో కొన్ని అద్భుతమైన టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. వీడియో చూసే ముందైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా చెక్ చేయండి. ఏ ఒక్క వీడియో అయినా సరే మీకు యూజ్ అవుతుంది, కంటెంట్ ఉందనుకుంటేనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితేనండి ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఒక లైక్ చేయడం వల్ల వీడియో అయితే మరొక కొంతమందికి రీచ్ అవడానికి హెల్ప్ అవుతుంది. అలాగే ముందుగా మొదటి టిప్ వచ్చేసి, సమ్మర్ వచ్చేసింది కదండి, మనం బయటకు వెళ్ళామనుకోండి ఫేస్ అంతా కూడా బాగా ట్యాన్ అయిపోయి జిడ్డు జిడ్డుగా తయారవుతుంది. నేనైతే మా పాప ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అండి, ఎగ్జామ్ రాయడానికి వెళ్ళింది. అయితే మా పాపను తీసుకురావడానికి వెళ్ళాను. ఎండలో వచ్చేసరికి ఫేస్ అంతా కూడా బాగా ట్యాన్ అయిపోయి నల్లగా జిడ్డు జిడ్డుగా అయితే తయారైందండి. దానికోసం అయితే నేను ఇంటికి వచ్చిన తర్వాత ఇలా ట్రై చేశాను. చాలా అంటే చాలా బెస్ట్ రిజల్ట్ ఉందండి. మీరు కూడా బయటకు వెళ్ళి వచ్చినప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. బాగా పండిన టమాటో తీసుకొని మధ్యలో కట్ చేసుకోవాలి. తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు తేనె వేసుకోండి. రూపాయి ఖర్చు కూడా లేదు కదండి, ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా ఇలా అయితే తయారు చేయవచ్చు. ఇలా టమాటా పైన పావు టేబుల్ స్పూన్ వరకు తేనె వేసుకొని ఫేస్కి అలాగే నెక్కి హ్యాండ్స్కి ఈ విధంగా అయితే బాగా రుద్దుకోవాలండి. మరీ ఎక్కువ రుద్దాల్సిన అవసరం కూడా ఉండదు. ఒక ఐదు నిమిషాలు అలా రుద్దిన తర్వాత చక్కగా చల్లటి నీటితో కడిగేసేయండి. ఫేస్ అనేది చాలా అంటే చాలా గ్లోగా ఉంటుందండి. చూడండి తళతళ మెరుస్తుంది, ట్యాన్ అంతా పోతుందండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది ఈ టిప్ అయితే. ఎండలో వెళ్ళొచ్చినప్పుడు చక్కగా ఇలా అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడు వాటర్ మెలన్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి కదండి మనకి. అయితే ఒక్కొక్కసారి పిల్లలు తాగడానికి చల్లగా ఏమన్నా కావాలి అని అడిగినప్పుడు ఇలా ఇంట్లో ఉన్న వాటర్ మెలన్తో చక్కగా వాటర్ మెలన్ జ్యూస్ చేసుకోవచ్చండి. మిక్సర్తో కానీ అలాగే జ్యూసర్తో కానీ పని లేకుండా సింపుల్గా ఇలా ఒక జాలి గరిటె సహాయంతో మనం వాటర్ మెలన్ జ్యూస్ అనేది రెడీ చేసుకోవచ్చండి. మిక్సీ వేయము అలాగే జ్యూసర్లో వేయమండి, కానీ చక్కగా మనకి వాటర్ మెలన్ జ్యూస్ అయితే రెడీ అవుతుంది. మన ఇంట్లో ఇలాంటి గరిటెలు ఉంటాయి కదండి, ఈ గెరె హోల్స్ ఉన్న గరిటెలకి పైన కొంచెం షార్ప్గా ఉంటుంది. దాని మీద మనం వాటర్ మెలన్స్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని పైనుంచి కనుక ఈ విధంగా తురిమినట్టు చేసామంటే చక్కగా మనకి జ్యూస్ అనేది కిందకి పడిపోతుంది. మిక్సర్తో కానీ జ్యూసర్తో కానీ పని లేకుండా చక్కగా మనం ఇంట్లోనే వాటర్ మెలన్ జ్యూస్ అయితే రెడీ చేసుకోవచ్చండి. స్కూల్ నుంచి వచ్చిన పిల్లలు చల్లగా తాగడానికి ఏమన్నా ఇవ్వమన్నప్పుడు ఏమాత్రం ఆలోచించకుండా చక్కగా ఇలా వాటర్ మెలన్ జ్యూస్ తయారు చేయండి. చూడండి, ఈ విధంగా అయితే ఇలాంటి గరిటె సహాయంతో చక్కగా మనం జ్యూస్లు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత మనం గ్లాస్లో ఈ విధంగా ఒక స్ట్రైనర్ పెట్టుకొని చక్కగా మనం వడపోసుకున్నామంటే ఇందులో గింజలు కానీ ఏమన్నా పిప్పి ఉన్నా పైన ఈ విధంగా ఆగిపోతుందండి. గ్లాస్లోకి చక్కగా మనకి జ్యూస్ అనేది వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా ఇలా ఒక గరిటె సహాయంతో మిక్సర్తో పని లేకుండా తయారు చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనమందరం కూడా పొద్దున్నే లేవగానే చక్కగా హనీ అండ్ లెమన్ వాటర్ తాగుతూ ఉంటాం కదండి. ఈ లెమన్ని ఎంత గట్టిగా పిండినా అందులో ఎంతో కొంత రసం అనేది ఉంటుందండి. ఈ వేస్ట్గా పడేసే నిమ్మ చెక్కలతో అయితే మనం మన బాత్రూమ్స్లో, కిచెన్లో యూజ్ చేసుకుని వాటర్ ట్యాప్స్లు ఉంటాయి కదండి, ఈ ట్యాప్స్ని క్లీన్ చేసుకోవచ్చు. ఇలా నిమ్మబద్ద ఒకటి తీసుకొని దాని మీద అయితే కొంచెం పేస్ట్ అండి, నేనైతే పెప్సోడెంట్ వేసాను. మీ ఇంట్లో ఏ పేస్ట్ ఉంటే అది వేసుకొని చక్కగా ఈ విధంగా ట్యాప్స్ అన్నిటినీ కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. మనం వేస్ట్గా పడేసే నిమ్మ చెక్కలను కూడా ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు. స్టీల్ ట్యాప్స్ అయితే కనుక మంచి షైనింగ్గా ఉంటాయండి. ఇలా రుద్దిన తర్వాత చక్కగా కడిగేసేయండి. బాత్రూంలో సోప్ మచ్చలు అలాగే వాటర్ మరకలు పడి తెల్లగా మచ్చల్లా పేరుకుపోయి ఉంటాయి, వాటిని అయితే ఇలా నిమ్మ చెక్కలతో క్లీన్ చేయొచ్చు. తర్వాత కడిగిన తర్వాత ఏదైనా క్లాత్ తుడిచేసేయండి. తర్వాత మరో క్లాత్ మీద కొంచెం కొబ్బరి నూనె వేసి ఈ విధంగా తుడిచేస్తే ట్యాప్స్ అనేవి మంచి షైనింగ్ గా ఉంటాయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, అందరి ఇళ్లలో కుట్టు మిషన్లు అనేవి ఖచ్చితంగా ఉంటున్నాయండి. మనం బ్లౌజులు కట్ చేయడానికి ఈ విధంగా కత్తెరను అయితే యూజ్ చేస్తాము. ఈ కొన్ని రోజులకి కత్తెర అనేది షార్ప్నెస్ తగ్గిపోయి క్లాత్ అనేది అసలు కట్ అవ్వదు. అప్పుడు మనం బయట షార్ప్నెస్ పెట్టించడానికి సాన పట్టే వాళ్ళు వస్తారండి. వాళ్ళైతే ఒక కత్తెరకు సాన పడితే కనీసం యాభై నుంచి డెబ్బై రూపాయల వరకు తీసుకుంటారు. అలా ఎక్కువ ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే ఇలా అయితే కత్తెరలకి చక్కగా సాన అనేది పెట్టుకోవచ్చండి. ఇది శాండ్ పేపర్ అండి, మనకి హార్డ్వేర్ షాప్లో ఎక్కడైనా కూడా దొరుకుతుంది. నాకైతే ఇది మొత్తం కూడా ట్వంటీ రూపీస్కి ఇచ్చారు. దీన్ని ఒక చిన్న ముక్క కట్ చేసుకొని ఈ విధంగా మనకి ఏ కత్తెర అయితే మనం సాన పెట్టాలనుకుంటున్నామో ఆ కత్తెరకి చూడండి ఈ విధంగా అన్నామంటే పైన ఉన్న తుప్పు అనేది పోయి చక్కగా కత్తెర అనేది మంచిగా రెడీ అవుతుందండి. మనకు చాలా షార్ప్గా తయారవుతుంది. మీకు వీడియోలో క్లారిటీగా కనపడుతుంది కదండి. మనం ఆ శాండ్ పేపర్తో జస్ట్ అట్లా రఫ్ చేస్తే పైన ఉన్న తుప్పు మరకలన్నీ కూడా చక్కగా ఈజీగా పోతుందండి. మరక అనేది తుప్పు అనేది అస్సలు ఉండదు. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. బయటకు వెళ్ళి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టే పని లేకుండా మనం చాలా సింపుల్గా ఇంట్లోనే అయితే కత్తెరలకు కానీ చాకులకు కానీ ఇంట్లోనే సాన అనేది పెట్టుకోవచ్చు. ఇలా కత్తెర అంతా కూడా ఈ విధంగా సాన పెట్టిన తర్వాత కొంచెం చివరిలో కొబ్బరి నూనె వేసుకొని ఒకసారి రుద్దుకున్నారంటే మాత్రం చాలా నీట్గా ఉంటుందండి. ఇంకా తుప్పు అనేది పట్టకుండా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి ఈ టిప్ అయితే కనుక. ఈ శాండ్ పేపర్ మొత్తం నేను ట్వంటీ రూపీస్కి తీసుకున్నాను. మనకైతే ఒక టూ రూపీస్ అయితే ఒక కత్తెరకి సరిపోతుంది. తర్వాత ఆయిల్ రాసిన తర్వాత చక్కగా ఒక క్లాత్ నీట్గా తుడిచేసేయండి. కత్తెరకు ఉన్న తుప్పు అంతా చూడండి చక్కగా బయటకు వచ్చేసింది. కత్తెర మనకి కొత్త దానిలాగా రెడీ అయింది. చక్కగా బ్లౌజులు కట్ చేసినా కూడా చాలా నీట్గా అయితే వస్తుందండి కటింగ్ అనేది. చూసారు కదా, శాండ్ పేపరే కట్ అయింది ఇక్కడైతే. వర్క్ అవుతుంది మీకు, ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే కత్తెరలకే కాదండి, మన ఇంట్లో కూరగాయలు కట్ చేసే చాకులు ఉంటాయి కదా, వాటినైనా సరే ఈ విధంగా మనం ఇంట్లోనే సాన అనేది పెట్టుకోవచ్చండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, నిమ్మకాయలు తెస్తూ ఉంటాము, అవి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా అయితే ట్రై చేయండి. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కళ్ళుప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని నీళ్ళల్లో కలిసే విధంగా బాగా ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత మనం బయట నుంచి తెచ్చుకున్న ఈ నిమ్మకాయలన్నిటినీ కూడా వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా నీళ్ళల్లో వదిలేసి ఇలా రుద్ది రుద్ది బాగా కడిగేసేయాలి. ఎన్నో రకాల మందులు వేసి పండిస్తూ ఉంటారండి. కాబట్టి ఇవే కాదు ఏవైనా సరే వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ తెచ్చిన వెంటనే ఈ విధంగా ఉప్పు పసుపు వేసి బాగా శుభ్రంగా క్లీన్ చేస్తే వాటిపైన ఏమన్నా కూడా ఫెర్టిలైజర్స్ ఉన్నా కూడా ఏమి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. ఇలా నీట్గా కడిగిన తర్వాత ఏదైనా ఒక క్లాత్ మీద అయితే ఆరబెట్టుకోవాలి, తడి అనేది లేకుండా చూసుకోవాలి. తర్వాత న్యూస్ పేపర్ ఉంటుంది కదండి, న్యూస్ పేపర్ని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకి నిమ్మకాయ పెట్టి చుట్టుకునే అంత వీలుగా ఉండేలాగా పేపర్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఆరిపోయిన నిమ్మకాయలన్నిటినీ కూడా ఇదే విధంగా పేపర్లో చుట్టుకోవాలండి. ఇలా చుట్టుకొని ఏదైనా ఒక బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే కనుక మనకి నిమ్మకాయలు అనేవి మూడు నెలలైనా సరే పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయండి. ఇలా ఒక బాక్స్లో పెట్టుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేశారంటే మూడు నెలలైనా సరే నిమ్మకాయలు అనేవి పాడవవు, చాలా ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూడండి షూస్ బాగా మురికి పట్టి ఉన్నాయండి. వీటిని మనం డైలీ కూడా వాష్ చేయలేం కదండి. ఈ బ్లాక్ షూస్ని అయితే డైలీ వాష్ చేయలేము. పిల్లలు ప్రతిరోజు వేసుకెళ్తారు, వీక్లీ వన్స్ వైట్ యూనిఫామ్ ఉంటుంది. బ్లాక్ది అయితే ప్రతిరోజు కంపల్సరీ వేసుకెళ్ళాలి. ఒక్కొక్కసారి ఇంట్లో షూ పాలిష్ లేనప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. ఇలా స్పాంజ్ కానీ ఏదైనా కాటన్ క్లాత్ కానీ తీసుకొని పైన కొంచెం కొబ్బరి నూనె వేసి ఈ విధంగా మనం షూస్ని ఈ విధంగా షూస్ పైన ఆయిల్ అనేది ఈ విధంగా అప్లై చేస్తే పాలిష్ చేసినట్టు చాలా నీట్గా ఉంటాయండి షూస్ అయితే. ఇప్పుడు బ్లాక్ షూస్ని క్లీన్ చేసాం కదండి, ఇప్పుడు వైట్ షూస్ చూడండి ఈ విధంగా ఉన్నాయి. ఒక్కొక్కసారి వర్షం పడినప్పుడు కానీ లేదా మనకి టైం లేనప్పుడు కానీ ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాము వైట్ షూస్ వాష్ చేయాలన్నా. పిల్లలు అప్పటికప్పుడు వేసుకెళ్ళాలంటే ఇలా ట్రై చేయండి. ఒక చిన్న గిన్నె తీసుకోండి, అందులో ఒక one and half tablespoon వరకు వంట సోడా వేసుకోవాలి. అలాగే కొంచెం పేస్ట్ అండి, మీరు ఏ పేస్ట్ వాడితే అది కొంచెం వేసుకొని కొంచెం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు వేడి నీళ్ళు పోసుకొని పనికిరాని టూత్ బ్రష్తో ఈ విధంగా మొత్తం కూడా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని షూస్ పైన అప్లై చేసేయాలి. మనకి మురికి అనేది ఎక్కువ ఎక్కడుందో అక్కడ అంతా కూడా నీట్గా ఈ విధంగా మనం కలుపుకున్న ఈ మిశ్రమాన్ని మొత్తం అప్లై చేసుకోవాలండి. అప్లై చేసి ఒక రెండు నిమిషాలు అలా సైడ్ను పెట్టేసేయండి. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ అదే బ్రష్తో కనుక మనం నీట్గా రుద్దుకున్నామంటే కనుక చక్కగా మనకి మురికంతా పోతుందండి. ఒక్కొక్కసారి వాష్ చేసే టైం లేనప్పుడు అప్పటికప్పుడు పిల్లలకి వేసి పంపించాలనుకోండి, షూస్ మనం మర్చిపోతూ ఉంటాము. ఇలా వాష్ చేయలేదన్నప్పుడు ఎటువంటి ఇబ్బంది పడకుండా టెన్షన్ పడకుండా ఇలా ట్రై చేయండి. ఇలా షూస్ అంతా అప్లై చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అలా వదిలేసేయండి.
రెండు నిమిషాలు వదిలేసిన తర్వాత చూడండి, చక్కగా నేను ఈ విధంగా స్పాంజ్తో అంటేనే మురికి అనేది చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఇలా నీట్గా కూడా క్లాత్ కానీ ఏదైనా స్పాంజ్ తీసుకొని నీట్గా ఈ విధంగా తుడిచేసుకోవాలి. షూస్ అనేవి చూడండి చాలా నీట్గా అయితే రెడీ అయిపోయినాయి. తర్వాత పైనుంచి ఏదైనా ఒక తడి క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసేయండి. మనకి షూస్ వాష్ చేసినట్లు చాలా నీట్గా అయితే రెడీ అవుతాయండి. కొంతమంది షూస్కి బ్లూ అనేది పెడతారు మంచి కలర్గా ఉండడం కోసం. అలాంటి వాళ్ళు అయితే ఇలా ట్రై చేయండి. ఒక చిన్న గిన్నెలో కొంచెం ఉజాలా ఉంటుంది కదండి, ఒక టూ త్రీ డ్రాప్స్ ఉజాలా వేసుకోండి. అలాగే కొంచెం కంఫర్ట్ వేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకొని స్పాంజ్ కానీ ఇలా ఏదైనా క్లాత్ కానీ తీసుకొని షూస్ అంతా కూడా ఈ విధంగా అప్లై చేసేయండి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ రాదండి. మనం కంఫర్ట్ వేసాం కదా, అసలు ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. వాష్ చేసే టైం లేనప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. అలాగే ఇంకా కూడా వాసనగా ఉందనుకుంటే ఏదైనా స్ప్రేని కొంచెం ఈ విధంగా షూస్లో ఏదైనా పర్ఫ్యూమ్ని ఇలా స్ప్రే చేస్తే చక్కగా నీట్గా ఉంటాయండి. తర్వాత మనకి వీలు కుదిరినప్పుడు వాష్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, పిల్లలు పొద్దున్న స్కూల్కి వెళ్ళేటప్పుడు షూస్ వేసుకుంటే మళ్ళీ ఇంటికి వచ్చేదాకా అలా షూస్ని వేసుకునే ఉంటారండి. అదొక రకమైన బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ డే షూస్ వేసుకెళ్ళాలంటే పిల్లలు కొంచెం ఇబ్బంది పడిపోతూ ఉంటారు, బాగా స్మెల్ వస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు టిష్యూ పేపర్లో కొంచెం ఏదైనా సరే పౌడర్ కొంచెం వేసి ఈ విధంగా పొట్లంలా చుట్టి షూస్లో పెట్టారనుకోండి, నైట్ మార్నింగ్కి అసలు స్మెల్ అనేది ఉండదు, నీట్గా ఉంటాయి షూస్ కూడా. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం మొబైల్స్ కొన్నప్పుడు ఇలాంటి బాక్సులు వస్తూ ఉంటాయి కదండి, ఇవి వేస్ట్ అని చెప్పి పడేస్తూ ఉంటాము. కానీ ఇవి చాలా మందంగా ఉంటాయండి, చాలా గట్టిగా ఉంటాయి ఈ బాక్సులు అనేవి. వీటిని వేస్ట్గా పడేయకుండా మనం ఇంట్లో అయితే వాడుకోవచ్చండి. ఇలా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కొబ్బరి నూనె డబ్బా, అలాగే మనం రాసుకునే ఫేస్ క్రీమ్స్ అవన్నీ కూడా నీట్గా పెట్టుకోవచ్చండి. అలాగే ఇంకొక బాక్స్లో అయితే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఇలా దగ్గు జలుబు సిరప్లు అనేవి ఒకటి ఉంటూనే ఉంటాయి. వాటన్నిటిని కూడా ఇలా నీట్గా సర్దుకోవచ్చు. వేస్ట్గా పడేసే వాటిని ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చండి. అలాగే నెక్స్ట్ టిప్పు, మనం స్టవ్ మీద పాలు పెట్టిన ఒక్కొక్కసారి టీ కానీ పాలు కానీ పొంగిపోతూ ఉంటాయి. అలా ఇబ్బంది లేకుండా అడుగున ఒక ప్లేట్ పెట్టుకున్నారనుకోండి, స్టవ్ కింద పొంగినా కూడా ప్లేట్లో పడతాయి. స్టవ్ అంతా కూడా ఆగమవకుండా చాలా నీట్గా ఉంటుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మన కిచెన్లో చిన్న చిన్న నుసు పురుగులు కానీ ఈగలు దోమలు ఏమన్నా ఎక్కువగా ఉన్నాయి అనుకున్నప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. ఒక ఏడు ఎనిమిది లవంగాలు తీసుకొని వాటిని చివరన కొంచెం కట్ చేసుకోవాలండి, లేదంటే ఆ బర్నర్స్లో పట్టవు. చివరన కొంచెం కట్ చేసుకోండి, చక్కగా మనకి బర్నర్స్ లోపల పడతాయండి. ఆ హోల్స్లో పెట్టుకోవాలి. ఇలా ఒక ఏడు ఎనిమిది లవంగాలను తీసుకొని బర్నర్స్ లోపల పెట్టి స్టవ్ ఆన్ చేసుకోండి. ఇవి పెట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేయండి. ముందే స్టవ్ ఆన్ చేస్తే చేతులు కాలుతాయండి. ఇవన్నీ వెలిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి.
ఈ లవంగాలు కాలి వచ్చే పొగ వల్ల ఈ స్మెల్కి అయితే అసలు ఇంట్లో నుసుపురుగులు కానీ ఈగలు దోమలు ఏవి రావండి. అలాగే మరొక టిప్ అండి, ప్రతిరోజు కూడా దేవుడి రూమ్లో కర్పూరం వాడుతూ ఉంటాం. ఈ కర్పూరం మెత్తబడకుండా కొన్ని బియ్యం గింజలు వేసుకోండి. మరొక టిప్ అండి, మనం ఇలా ఫ్రూట్స్ తెచ్చుకున్నప్పుడు చిన్న చిన్న నుసుపురుగులు అనేవి వాళ్తాయి. అలా నుసుపురుగులు వాలకుండా ఉండాలంటే ఒక గిన్నెలో కొంచెం నీళ్లు తీసుకొని ఒక కర్పూరం బిళ్ళ నలిపివేయండి. అసలు ఆ ఫ్రూట్స్ దరిదాపుల్లో కూడా పురుగులు అనేవి రావు. అలాగే మరొక టిప్ అండి, ఒక చిన్న గిన్నెలో కొంచెం నీళ్లు తీసుకొని ఒక రెండు కర్పూరం బిళ్ళలను నలిపివేయండి. ఈ కర్పూరం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మనం నైట్ పడుకునే ముందు గిన్నెలన్నీ కడుగుతాం కదండి. గిన్నెలు కడిగిన తర్వాత షింకులో కనుక ఈ కర్పూరం కలిపిన నీళ్లను పోసామంటే మనకి షింకు ఎటువంటి బ్యాడ్ స్మెల్ రాదు. అలాగే డ్రైనేజ్ పైపుల లోపల నుంచి బొద్దింకలు అనేవి రాకుండా ఉంటాయండి. అలాగే మరొక టిప్ అండి, మన కిచెన్లో ఇలా సెల్ఫ్లో దోమలు కానీ అలాగే చీమలు ఎక్కువ వస్తుంటే అక్కడొకటి అక్కడొకటి కర్పూరం బిళ్ళ పెట్టండి. ఆ స్మెల్కి అసలు చీమలు కానీ అలాగే బొద్దింకలు కానీ ఏమీ రావు. అలాగే మనం దేవుడి దగ్గర ఇలాంటి ధూప్ స్టిక్ వెలిగిస్తూ ఉంటాం కదండి, ఇది ఒక్కొక్కసారి త్వరగా వెలగదు. త్వరగా వెలగాలంటే పైన ఒక చిన్న కర్పూరం బిళ్ళ పెట్టి వెలిగించినట్లయితే చక్కగా వెలుగుతుందండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో ఎప్పుడైనా సాంబ్రాణి వేయాలంటే మనకి బొగ్గులు అనేవి త్వరగా వెలగవండి. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఒక కర్పూరం బిళ్ళను లోపలికి పెట్టి పైనుంచి ఒక కర్పూరంని నలిపివేయండి. తర్వాత కర్పూరంని వెలిగించి పైన ఒక రెండు మూడు బొగ్గులు ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టారంటే కర్పూరం మొత్తం అయిపోయే లోపు మనకి బొగ్గులు అనేవి చక్కగా రెడీ అవుతాయండి. బొగ్గులు అనేవి కాలి మనం సాంబ్రాణి వేసుకోవడానికి వీలుగా ఉంటాయి. చక్కగా దేవుడి రూమ్లో వాడే కర్పూరంతో మనం ఈజీగా అయితే బొగ్గుని ధూపం వేయడానికి తయారు చేసుకోవచ్చు. అలాగే మరొక టిప్ అండి, ఇంట్లో దోమలు ఎక్కువగా ఉండి మనం నైట్ పడుకున్నప్పుడు ఫ్యాన్ వేసుకున్నా కూడా కాళ్ళకి చేతులకి బాగా కుడుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఒక గిన్నెలో ఒక వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల నూనె వేసుకోవాలి. తర్వాత ఒక కర్పూరం బిళ్ళ వేసి ఆ నూనెలో కర్పూరం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మనకి దోమలు కుడుతున్నాయి అనుకున్నప్పుడు చేతులకి కాళ్ళకి ఇలా రాసుకున్నాం అనుకోండి, అసలు ఈ స్మెల్కి దోమలు అనేవి కూడా మన దగ్గరికి రావు. చాలా బాగా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. అలాగే మరొక టిప్ అండి, ఒక చిన్న గిన్నె తీసుకొని ఇందులో ఒక మూత డెటాల్ వేసుకోండి. తర్వాత ఒక కర్పూరం బిళ్ళని ఈ విధంగా నలిపి వేసుకోండి. ఈ డెటాల్లో కర్పూరం కలిసే విధంగా ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. ఇలా బాగా అంతా కలిసిన తర్వాత కొంచెం కాటన్ని తీసుకొని ఇందులో అయితే డిప్ చేసుకోవాలండి. ఇలా డిప్ చేసుకొని మీకు ఎక్కడైతే ఇంట్లో బాగా షింకు కింద దగ్గర నుంచి మనకు బొద్దింకలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి డ్రైనేజ్ పైపుల దగ్గర నుంచి, అలాగే షింకులో కూడా నైట్ పడుకునే ముందు ఇలా కాటన్ని ఇందులో డిప్ చేసి ఒక కాటన్ని కనుక అక్కడ పెట్టుకున్నామంటే మనకి అసలు బొద్దింకలు అనేవి రావండి. మెయిన్ మనకి డ్రైనేజ్ పైపుల్లో నుంచే బొద్దింకలు అనేవి వస్తాయి.
అక్కడ పెట్టారంటే కనుక ఈ స్మెల్కి అసలు బొద్దింకలు కూడా రావు. అలాగే రోజంతా కూడా ఇల్లు మంచి సువాసన భరితంగా ఉండాలంటే ఇల్లు తుడిచేటప్పుడు ఇలా బకెట్లో అయితే కొంచెం రాళ్ళ ఉప్పు వేసుకోండి. అలాగే ఒక కర్పూరం బిళ్ళ వే నలిపి వేసుకోండి. తర్వాత ఒక అరమూత వరకు డెటాల్ వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు షాంపూ అండి. షాంపూ ఎక్కువ వేసుకున్న కాళ్ళు జారుతాయి కాబట్టి కొంచెం చాలా తక్కువగా అయితే షాంపూ వేసుకొని మొత్తం బాగా కలుపుకోండి. చిన్నపిల్లలు ఉన్నా కూడా కింద ఆడినా ఏం కాదండి. చక్కగా ఇలా క్లాత్ని బాగా ముంచేసి గట్టిగా పిండేసి తుడుచుకుంటే ఇల్లు ఇల్లు రోజంతా కూడా నీట్గా ఉంటుందండి. వందలు వందలు ఖర్చు పెట్టి క్లీనింగ్ లిక్విడ్లు కొనే కన్నా ఇలా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా సైడ్తోనో లేదో తలనొప్పితోనో స్పెట్స్ అనేవి ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేస్తున్నారండి. ఈ స్పెట్స్ ఎక్కువ మన్నికగా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. మనకి డీ ఫ్రిడ్జ్ ఉంటుంది కదండి, అందరి ఇళ్ళల్లో ఫ్రిడ్జ్లు ఉంటున్నాయి. మనం డీ ఫ్రిడ్జ్లో కనుక ఈ స్పెట్స్ని పెట్టేసేసి డోర్ వేసేయండి. ఒక త్రీ మినిట్స్ ఉంటే సరిపోతుందండి, ఎక్కువేమి ఉండాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో ఎన్ని స్పెట్స్ ఉన్నా సరే ఇలా నీట్గా అయితే తయారు చేసుకోవచ్చండి. బాగా క్లారిటీగా కనిపిస్తాయి. ఇలా స్పెట్స్ పెట్టి ఒక త్రీ మినిట్స్ అలా వదిలేసేయండి. త్రీ మినిట్స్ తర్వాత మీకు డోర్ తీసి చూపిస్తున్నానండి. స్పెట్స్ బయటకు తీసి స్పెట్స్తో పాటు మనకి ఇలాంటి క్లాత్స్ వస్తాయి కదండి, దీంతో కానీ లేదా ఏదైనా స్మూత్ క్లాత్తో మనం కనుక నీట్గా తుడుచుకుంటే గ్లాసెస్ అనేవి చాలా క్లియర్గా ఉంటాయండి. మనం నార్మల్గా క్లీన్ చేసే వాటికన్నా కూడా చాలా క్లియర్గా అయితే కనిపిస్తాయి. ఇలా నెలకు ఒకసారి లేదా నెల పది రోజులకు ఒకసారి ఇలా కనుక క్లీన్ చేస్తే మీకు గ్లాసెస్ అనేవి చాలా అంటే చాలా నీట్గా ఉంటాయండి. ఎక్కువ రోజులు మన్నికగా కూడా ఉంటాయి. ట్రై చేయండి. ఎప్పుడైనా సరే మచ్చలు మచ్చలుగా ఉన్నప్పుడు ఇలా ఒక త్రీ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తుడుచుకోండి. చాలా అంటే చాలా మన్నికగా ఉంటాయి, బాగా క్లియర్గా కనపడతాయి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.